ఆరుగాలం రైతులు పండించిన మిర్చి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలి. నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం జగ్గయ్యపేట పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వైసీపీ ఆధ్వర్యంలో మిర్చికి గిట్టుబాటు ధర క్వింటాకు ఇరవై వేలు కల్పించాలని మరియు మిర్చి తెగులు వల్ల దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం ఎకరానికి యాభై వేల రూపాయలు కల్పించాలని నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు రైతులతో కలిసి డిమాండ్ చేస్తూ మీడియా ముఖంగా తెలియజేశారు.
గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి గత నెల రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉంది. కానీ ఇవాళ వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వంలో ఎటువంటి చలనం లేదు. నిన్న మా ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి స్వయంగా ఆయన వెళ్ళి సందర్శించి అక్కడ రైతులు పడుతున్న బాధలు, రైతులు మిర్చి మిర్చి పండించడం ద్వారా వాళ్ళ కలగలను మొత్తం కూడా ఆయన ప్రత్యక్షంగా చూడటం, నిన్న ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మిర్చి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక పక్క పెట్టుబడులు బాగా పెరిగిపోయినాయి, మరొక పక్క చీడపీడలతోని దిగుమతులు బాగా తగ్గిపోయినాయి. ఇవాళ కళ్ళాలలో మిర్చి అమ్ముదామంటే కొనే నాథుడు లేడు. గత సంవత్సరం ఇదే కాలంలో ఇరవై నుంచి పాతిక వేల రూపాయలు పలికిన మిర్చి ఈ రోజున పది నుంచి పన్నెండు వేలు కూడా పలికే పరిస్థితి లేదు. మరొక పక్క మిర్చి కూడా మొత్తం కూడా తాలు కూడా ఈ సంవత్సరం ఎక్కువగా రావడం చేత ఈ చీడపీడలు, వైరస్ కారణంగా మరి క్వాలిటీ మిర్చి తగ్గిపోయి ఎక్కువగా నాసిరకం మిర్చి రావడం చేత ఈ విధంగా కూడా రైతులకి నష్టం వస్తూ ఉంది. మరొక పక్క మీరు రైతులకి ఇస్తున్నటువంటి రైతు భరోసా కూడా ఇరవై వేలు ఇస్తానని చెప్పి చెప్పారు ఎకరానికి, అది కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో మిర్చి రైతు చాలా దారుణంగా నష్టాల ఊబిలో కూరుకుపోయాడు. అతను రక్షించాల్సిన బాధ్యత ఉంది, మిర్చి రైతుని చెయ్యబట్టి నడిపించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈ ఈ సమయంలో మీరు మిర్చికి సంబంధించి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయండి. అంటే మీరు ప్రభుత్వం మిర్చిని కొనుగోలు చేయండి, మార్కెట్ ద్వారా కొనుగోలు చేస్తారా లేకపోతే గిట్టుబాటు ధర కల్పిస్తారా, అది మీ ఇష్టం. కనీసం ఇరవై వేల రూపాయలు మద్దతు ధర కావాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అలానే ఏదైతే పంట నష్టపోయారో, అంటే వైరస్ల ద్వారా ఇవాళ ఎకరాలు ఎకరాలు పండిన తర్వాత పంట మొత్తం కూడా ఎండిపోతా ఉంది, మిర్చి కోయకుండానే పూర్తిగా ఎండిపోతా ఉంది. అంటే తొంభై శాతం పెట్టుబడి పెట్టిన తర్వాత రావాల్సిన మిర్చి చేతికి రాకుండానే ఇవాళ రైతులు నష్టపోతున్నారు. కాబట్టి దానికి సంబంధించి కూడా ఎకరానికి యాభై వేల రూపాయలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా కనీసం ఎకరాకు యాభై వేల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ఏదైతే పంట ఎండిపోయిన రైతులకి, మిర్చి రైతులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలని చెప్పి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే అక్కడ జనం పట్ల ఇసుకేస్తే రాళ్ళంత జనం స్వచ్ఛందంగా వచ్చారు. దాన్ని చూసి ఓర్వలేక ఇవాళ అధికార పార్టీ వారు తప్పుడు కేసులు కడతా ఉన్నారు. అదేమంటే ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించారు అంటే రైతు సోదరులను ఓదార్చడానికి వెళ్ళటం కూడా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించడమేనా? అంటే ఎప్పుడో వచ్చే నెల పదో తారీఖు దాకా ఎలక్షన్ కోడ్ ఉంది అంటే ఈ ఇరవై రోజులు కూడా రైతుల గురించి ఎవరు మాట్లాడకూడదా? రైతుల గురించి ఉద్యమాలు చేయకూడదా? రైతుల పక్షాన మాట్లాడితే కేసులు పెడతారా? ఎన్ని కేసులు పెట్టినా, ఎవరు ఎన్ని కేసులు పెట్టినా, ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో కూడా వాస్తవానికి మేము రామచంద్రపేట, షేరంపేట గ్రామాలకు వెళ్ళి అక్కడ స్థానికంగా ఉన్న రైతులతో మాట్లాడి ఆ మిర్చిని కళ్ళాల్లో చూసి అలానే వారి ఇబ్బందులు కనుక్కొని ఎండిపోయిన పంట పొలాలు కూడా పరిశీలించాలని చెప్పి మేము కార్యక్రమం పెట్టుకుంటే స్థానికంగా సిఐ గారు, ఎస్ఐ గారు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అందరూ కూడా హెచ్చరికలు చేశారు మాకు. మీరు రామచంద్రపేట కనుక వెళితే మీ మీద కేసులు కడతాం, అదేమంటే మరి ఎమ్మెల్సీ కోడ్ ఉంది, మీరు ఏదైనా కార్యక్రమం ఏది చేయాలన్నా కానీ బయట చేస్తే ఊరుకోము, ర్యాలీకి వెళ్తే ఊరుకోము, పది మంది గుంపు కూడితే ఊరుకోము, ఏదైనా కావాలంటే మీరు ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ తెచ్చుకోని అంటే నిజంగా చాలా దురదృష్టం. ఇవాళ రైతాంగం కోసం, రైతులు పడుతున్న ఇబ్బందుల కోసం, మనకి అన్నం పెట్టే రైతన్న కోసం ఇవాళ బాధ్యతాయుత ప్రతిపక్షంగా పోయి వారి సమస్యలు మేము ప్రభుత్వానికి విన్నవించాలని చెప్పి తహసీల్దార్కి వినతి పత్రం ఇద్దామని చెప్పి మేము ప్రయత్నం చేస్తే ఇవాళ ఉదయం నుంచి కూడా పోలీసు ఆంక్షలు, కఠినమైన నిర్ణయాలు, కఠినంగా హెచ్చరికలు, వీటన్నిటి నేపథ్యంలోనే మరి మేము మా కార్యక్రమాన్ని రైతుల దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవడం జరిగింది. ఇవాళ అందుకనే రైతులు స్వయంగా ఆ మిర్చి తీసుకొని ఇక్కడికి వచ్చారు. పార్టీ కార్యాలయం దగ్గరికి వచ్చి వారు ఇక్కడ పోసి వారి బాధ మొత్తం కూడా వెళ్ళగక్కుతూ ఉన్నారు. ఇంత మంచి క్వాలిటీ ఉన్న మిర్చి కూడా ఇవాళ కేవలం పది నుంచి పన్నెండు వేల రూపాయలు కూడా కొనే నాథుడు లేడు అని చెప్పి వాళ్ళ రైతులు మరి ఆవేదన చెందుతా ఉన్నారు. ఈ నియోజకవర్గంలో పదివేల ఎకరాలు పైగా మిర్చిని సాగు చేశారు. మరి ఈ నేపథ్యంలో ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మిర్చికి తప్పనిసరిగా ఇరవై వేల రూపాయలు గిట్టుబాటు ధర కావాలి క్వింటాకి. అలానే తాలుగా ఏదైతే ఉందో దాన్ని కనీసం పదివేల రూపాయలు క్వింటా కొనాలి. అలానే మిర్చి ఎండిపోయిన పొలానికి ఎకరాకు యాభై వేల రూపాయలు ఇవ్వాలని మూడు డిమాండ్ల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గం డిమాండ్ చేస్తుందని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
రామచంద్రపేట అండి, జగ్గయ్యపేట మండలం, ఎన్టీఆర్ జిల్లా. మేము పదిహేను సంవత్సరాల నుంచి మిర్చి వ్యవసాయం చేస్తున్నాం అండి. మరి ఈ సంవత్సరం మరీ దారుణంగా ఉంది. పదకొండు నుంచి పన్నెండు వేలు పోతుంది సార్. దానికి తోడు మొత్తం ఎండు రోగం వచ్చి తోట మొత్తం ఎండిపోతుంది. గత సంవత్సరంలో అయితే ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వేలు వరకు మిర్చి పోయిందండి. మనకి నల్లి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నలభై ఎనిమిది వేలు ఎకరానికి వేయడం జరిగింది సార్. ఈ సంవత్సరం మరీ రైతు పరిస్థితి మరీ బాగా దారుణంగా ఉంది. కంపల్సరీగా గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాం సార్.
గిట్టుబాటు ధరను వెంటనే, మిర్చికి గిట్టుబాటు ధరను వెంటనే, క్వింటా మిర్చి ఇరవై వేలకు ప్రభుత్వం వెంటనే, క్వింటా మిర్చి ఇరవై వేలకు ప్రభుత్వం వెంటనే కొనుగోలు చేయాలి. క్వింటా మిర్చి ఇరవై వేలకు, క్వింటా మిర్చి ఇరవై వేలకు, క్వింటా మిర్చి ఇరవై వేలకు, క్వింటా మిర్చి ఇరవై వేలకు. వైరస్ సోకిన పంటకు నష్టపరిహారంగా ఎకరాకు యాభై వేలు, ఎకరాకు యాభై వేలు, నష్టపోయిన రైతులకు ఎకరాకు యాభై వేలు, వైరస్ ద్వారా నష్టపోయిన రైతుకు ఎకరాకు యాభై వేలు నష్టపరిహారం. రైతులను ఆదుకోవాలి, ఆదుకోవాలి. మిర్చి రైతులను, మిర్చి రైతులను, మిర్చి రైతులను, మిర్చి రైతులను.